Chanakya నీతి ప్రకారం కొంతమంది ఇతరులను ఎమోషన్స్ని అస్సలు అర్థం చేసుకోరు. కేవలం వారి స్వార్థాన్ని మాత్రమే చూసుకుంటారు. ఆచార్య చాణక్యుడు తన జీవితకాల జ్ఞానాన్ని, అనుభవాన్ని చాణక్య నీతిలో రాశాడు. చాణక్యుడు ఈ సూత్రాలు మానవ జీవితంలో ప్రతి ముఖ్యమైన అంశాంగా ఉపయోగపడుతుంది. జీవితంలో కొన్ని రంగంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అని ఆయన సూచించాడు. మనం నిత్య జీవితంలో ఈ సూత్రాలను సక్రమంగా పాటిస్తే అనేక సమస్యలు దూరం చేసుకోవచ్చు. చాణక్యుని నీతి శాస్త్రం కొంతమంది వ్యక్తులు ఎప్పుడు దూరం ఉంచాలో చెబుతుంది. ఎందుకంటే వారు ఎవరిని బాధ అర్థం చేసుకోరు. అందుకే ఎల్లప్పుడూ కొంతమందికి దూరంగా ఉండాలి. వారు మీరు ఏం చేసినా పట్టించుకోరని వెల్లడించాడు. చాణక్యుడి ప్రకారం మద్యం, మత్తు పదార్థాల బానిసల నుండి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వారు ఎప్పుడూ డబ్బు వసూలు తీసుకునేందుకే నిమగ్నమై ఉంటారు. డబ్బు కోసం దొంగతనాలు, దోపిడీలు, హత్యలు వంటి నేరాలు చేస్తుంటారు. మత్తు వారికి అత్యంత ప్రాధాన్యత. అలాంటి వారితో కలిస్తే మీరు వారిలా మారవచ్చు, లేదంటే వారి తప్పుకు మీరు మూల్యం చెల్లించుకోవాల్సి రావచ్చు. అలాగే వారి ఎమోషన్స్ కూడా అస్సలు విలువ ఇవ్వరు. స్వార్థపరుడు తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు. అలాంటి వారికి ఇతరుల బాధలు ఎప్పుడూ అర్థం కావు. అలాంటి వారికి ఎప్పుడు దూరంగా ఉండటమే మంచిది. స్వార్థపరుడు తన పని అయిపోయిందంటే ఇక్కడ అక్కడి నుంచి మెల్లగా జారుకుంటాడు. వెనకాల ఏం జరుగుతుందన్న విషయం పెద్దగా పట్టించుకోడు. స్వార్థంతో మిమ్మల్ని ముంచేస్తారు. దొంగతనం చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఒక దొంగ ఎవరి బాధను అర్థం చేసుకోడు. ఈ దొంగతనం ద్వారా ఎవరికి ఎంత నష్టం వాటిల్లుతుందో వాడికి అర్థం కాదు. దొంగతనం చేసే అలవాటు ఉన్నవాడు కనీసం చీపురు పుల్లనైనా ఎత్తుకెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది. అలాంటి వారితో మీరు ఉంటే మీ జీవితం విలువ వస్తువులపై కోల్పోవాల్సి వస్తుంది. ఈ చాణక్య నీతి ప్రకారం రాజులు, అధికారులు సాధారణ ప్రజల బాధలను, భావాలను అర్థం చేసుకోరు. వారు ఎల్లప్పుడూ నియమాలు, సాక్ష్యాల ఆధారంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. అందులో సాధారణ ప్రజలు న్యాయం జరగొచ్చు, జరగకపోవచ్చు. వారి దగ్గర వారి కోసం ఇతరుల జీవితాలను బలి చేస్తారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు లోకాన్ని విడిచి వెళ్ళాలి. ఇది ప్రకృతి నియమం. ఎవరైనా చనిపోయే సమయం వచ్చినప్పుడు యమరాజు ఎవ్వరినీ విడిచిపెట్టడు. అతనికి ఎవరి బాధలు, భావాలు అర్థం కాదు. సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని తీసుకొని వెళ్తాడు. ఎవరి ఎమోషన్స్తో ఆయనకు పని లేదు.